Hi everyone, welcome back to our channel with love ప్రేమతో మీ తులసి. ఎలా ఉన్నారండి మీరందరూ? బాగున్నారని కోరుకుంటూ, సోషల్ మీడియాలో అసలు ఏం జరుగుతుంది జర భద్రం బిడ్డ. ఎలా పడితే అలా ఫేస్బుక్ల్లో, ట్విట్టర్లో, వాట్సాప్ల్లో వచ్చే మెసేజ్లని నమ్మి మోసపోవద్దు. అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎవరైనా సరే తెలిస్తేనే మనీ సెండ్ చేయండి, లేకపోతే కన్ఫర్మేషన్ తెలి చేసుకుని మనీ సెండ్ చేయండి. అంతేకాని టైం is valuable, అలాగే మనీ is valuable. తెలిసి తెలిసి మోసపోకండి. తెలియని వ్యక్తులతో పరిచయాలు పెంచుకోకండి, జాగ్రత్తగా ఉండండి. ఇది నా నుండి ఇచ్చే సలహా కాదండి. యువత ఇప్పుడు ఇంటర్నెట్ అనుకుంటా సోషల్ మీడియాలో పరిచయాలైన వాళ్ళతో ఎక్కువగా లవ్ అంటూ మనీ అంటూ మోసపోతూ ఉన్నారు. అలాగే రీసెంట్గా జరిగిన మోసం ఆ చాట్. అందుకని దయచేసి జాగ్రత్తగా ఉండాలని చెప్పడానికే ఈ వీడియో చేస్తున్నానండి. మీకు ఏదన్నా ఇలాంటివి జరిగితే మీరు అసలు భయపడకండి. వెంటనే సైబర్ క్రైమ్లో కానీ పోలీస్ స్టేషన్లో కానీ దయచేసి కంప్లైంట్ ఇవ్వండి. మీలాంటి వాళ్ళు మోసపోకోకుండా ఉంటారు. Thank you for watching our channel. Please subscribe, like and share and comment. ప్రేమతో మీ తులసి.